మళ్ళీ వస్తాను మీటింగ్.
చప్పట్లో.
చాలా సంతోషంగా ఉంది. ఎప్పటి నుంచో చిగురుపాడు రోడ్డు గురించి ఎదురు చూస్తున్న ప్రజలందరికీ ఈరోజు మనం 1,95,00,000తో మనం ఈ రోడ్డు వేసుకోవడం జరిగింది. 20 సంవత్సరాలుగా రోడ్డు లేక, అలాగే ప్రచారంకి వచ్చినప్పుడు కూడా ఎంతోమంది నన్ను ఈ రోడ్డు గురించి కూడా అడిగారు. ఈ రోడ్డు వేయించమని కూడా చాలామంది అడగడం జరిగింది. మా నాన్నగారు అలాగే ఎంతోమంది నాయకులు ఈ రోడ్డు గురించి కూడా వేసుకోవడానికి చాలా కృషి చేశారు. వాళ్ళందరి కష్టంతో ఇవాళ మనం ఈ రోడ్డు వేసుకోవడం, ఇవాళ ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా అటు అభివృద్ధి ఇటు సంక్షేమాన్ని రెండు సమపాలనలో తీసుకెళ్తూ మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మీ అందరికీ తెలుసు, మనం కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం రోజులైంది. ఈ సంవత్సరం రోజుల్లోనే మనము ఆయన చెప్పిన సూపర్ 6 పథకాలన్నీ కూడా అమలు చేసుకుంటూ వచ్చారు. గత ప్రభుత్వం వాళ్ళు చేసిన అప్పులన్నీ అధిగమించి ఇప్పుడు మనం అన్ని చోట్ల అభివృద్ధి, రాష్ట్రం అంతటా కూడా అభివృద్ధి జరుగుతుంది. ప్రభుత్వంలో కుంటిపడిపోయిన అభివృద్ధి అలాగే సంక్షేమ పథకాల్ని ఈరోజు రెండు ఒక సమర్థవంతమైన నాయకుడి దగ్గర నుంచి మనకు సమపాలనలో ముందుకెళ్తుందంటే దానికి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు. మీ అందరి తరపున కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా కూడా మనకు 4 సంవత్సరాల వ్యవధిలో ఖచ్చితంగా మనము సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎన్నో రోడ్లు అన్నీ ఏవైతే డ్యామేజ్ అయినాయో అవన్నీ కూడా మనం రోడ్లు వేసుకుంటాం. ప్రతి ఇంటి, ప్రతి వారికి సొంత ఇంటి కలను కూడా మనం నెరవేరుస్తాం.
మనం ఎన్నికల్లో కానీ అదేవిధంగా మాట ఇచ్చామనే ఉద్దేశంతో మరి నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ గారు పోటీ చేసినప్పుడు ఈ గ్రామంలో మీరు అందరూ ఆశీర్వదించండి, ఆమెను గెలిపించండి, తప్పకుండా మొట్టమొదటిగా ఈ రోడ్డు వేస్తామని చెప్పి ఆనాడు తెలియజేయడం జరిగింది. ఈరోజు సుమారు 2 కోట్లతో ఈ రోడ్డు నిర్మాణం చేపట్టాం. నారా చంద్రబాబు నాయుడు గారి ధ్యేయం ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేయాలని, సంక్షేమ కార్యక్రమాలు అమలుపరచాలని, మరి అదేవిధంగా సూపర్ 6 పథకాలని తూచా తప్పకుండా అమలుపరచాలని చెప్పని ఒక దృఢ సంకల్పంతో ఆయన అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు.
స్కిన్ అండ్ కాస్మెటాలజీ విభాగంలో అనుభవజ్ఞులైన వైద్య నిపుణులు డాక్టర్ పి శ్రీలతారెడ్డి గారిచే బెస్ట్ ట్రీట్మెంట్. బట్టతల, జుట్టు రాలుటను నివారించేందుకు PRP, GFC, derma roller ద్వారా ట్రీట్మెంట్. అవాంఛిత రోమాల నివారణకు డయోడ్ లేజర్ హెయిర్ రిడక్షన్, బొల్లి మచ్చలు మరియు సోరియాసిస్ కు ఎగ్జైమర్ ఫోటోథెరపీ మా ప్రత్యేకత.
యాంటీ ఏజింగ్ కొరకు హైఫు, బొటాక్స్, ఎంఎన్ఆర్ఎఫ్ ట్రీట్మెంట్, పచ్చ బొట్లను శాశ్వతంగా తొలగించేందుకు లేజర్ ట్రీట్మెంట్, పేను కొరుకుడు, ఫంగల్ ఇన్ఫెక్షన్, గోర్ల సమస్యలు మరియు చిన్నపిల్లల చర్మ సంబంధిత సమస్యలకు అత్యాధునిక చికిత్స. సంప్రదించండి Sri skin and hair clinic, Vijay Mahal gate నుండి 4వ వీధి, S2 cinema halls road, Nellore.